హాయ్ అండి, welcome to little sister vlogs. ఈరోజు మన ఛానల్లో టమాటా పచ్చిమిర్చిని వేపకుండా పచ్చి వాటితోనే పచ్చడి చేస్తానండి. అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఈ పచ్చడి తయారీకి కావాల్సినవి చూద్దామండి. ఒక ఐదు మీడియం సైజ్ టమాటాలను ఈ విధంగా తీసుకోవాలి. అలానే ఒక ఇరవై పచ్చిమిర్చి, ఇంత సైజ్ అల్లం ముక్క, ధనియాలు, జీలకర్ర, ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు. టమాటాల్లో ఆల్రెడీ పులుపు ఉంటుందండి, అందుకని చింతపండు అనేది ఎక్కువ అవసరం ఉండదు. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు జీలకర్ర వేపుకునేటప్పుడు మాప మాడకుండా జాగ్రత్తగా వేపుకోవాలండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్ ఉంచుకునేలా చూడాలి. ధనియాలు జీలకర్ర అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అలానే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలు జీలకర్ర వేసుకోవాలండి. పచ్చిమిర్చిని ఈ విధంగా చుంచి పెట్టుకున్నానండి. వీటిని వేపవలసిన అవసరం లేదండి, ఇలానే పచ్చివే వేసేసుకోవాలి. అలానే అల్లంని కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని కూడా వేపవలసిన అవసరం లేదండి, పచ్చిదే వేసేసుకోవాలి. చింతపండును ఈ విధంగా నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. వాటర్ ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేస్తే సరిపోతుంది. చింతపండు తడిచేదానికి వేసుకుంటే సరిపోతుందండి. దీన్ని కూడా మిక్సీలో వేసేసుకుంటున్నానండి, మిక్సీ జార్లో. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేనైతే రాళ్ళ ఉప్పు యూజ్ చేస్తున్నానండి, కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలానే కొంచెం పసుపు. వీటన్నింటినీ వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. వీటిని వాటర్ వేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా చేసుకోకూడదు. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి, కొద్దిగా కచ్చాపచ్చాగా. ఒక్క టమాటాని నాలుగు భాగాలు చేసి ఈ విధంగా తీసుకున్నానండి.
ఈ విధంగా ఒక టమాటాలని నాలుగు భాగాలుగా కట్ చేసి తీసుకున్నానండి.
ఇలానే మిగతా టమాటాలన్నింటినీ కట్ చేసుకున్నాను టమాటాలు కూడా అన్నింటినీ ఒకేసారి మిక్సీకి వేయకూడదండి.
అలానే మిగిలిన టమాటాలన్నింటినీ కట్ చేసి తీసుకున్నాను.
నాలుగు సగం టమాటాలను వేసుకొని అవి కొద్దిగా మెరిగిన తర్వాత మిగిలిన టమాటాలు వేసుకోవాలండి. టమాటాలన్నీ ఒకేసారి వేసేస్తే చట్నీ అనేది లూజ్ అయిపోతుందండి, పచ్చివి కదండి. చూడండి, సగం టమాటాలను వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన టమాటాలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన చట్నీ అనేది లూజ్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుందండి. చట్నీని అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న ఆవాలు వేసుకోవాలి.
ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పచ్చెనపప్పు మినప్పప్పు వేసుకోవాలండి. ఈ పచ్చెనపప్పు మినప్పప్పు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. పోపు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న కరివేపాకు వేసుకొని అలానే చట్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా చట్నీని పోపు పెట్టుకున్న తర్వాత ఉప్పు అనేది చెక్ చేసుకోండి. కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఐదు టమాటాలకి ఇరవై పచ్చిమిర్చి, చిన్న ఉసిరికాయ ఇంత చింతపండు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా చట్నీ అనేది బాయిల్ అవుతున్నప్పుడు కొద్దిగా వాటర్ వస్తాయండి చట్నీలో నుంచి. ఈ వాటర్ అంతా ఇనికిపోయి చుట్టూ ఆయిల్ వచ్చే వరకు చట్నీని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలండి. కొద్దిగా టైట్ అవుతున్నప్పుడు కలిపెడుతుండాలండి. చూడండి, వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేసిందండి. అంతే అండి, టమాటా పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వీటిని టమాటా పచ్చిమిర్చిని వేపి కూడా రెడీ చేసుకుంటారండి ఈ పచ్చడిని. కానీ ఇలా చేయడం వలన ఒక టేస్ట్ వస్తుంది, అలా చేయడం వలన ఒక టేస్ట్ వస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి. దోశ, ఇడ్లీ, రైస్ అన్నింటిలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.